హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ అందరికీ నమస్కారం. శ్రావణ సోమవార శ్రావణ మాస రెండో సోమవార శుభాకాంక్షలు అండి. సో ఈరోజు ఫస్ట్ డే అనమాట, శ్రావణ మాసంలో ఫస్ట్ డే రోజు పూజ. ఎందుకంటే మొన్నటి వరకు కుదరక పెట్టలేదండి, అందుకే ఈరోజు పొద్దున్నే ఫోర్ థర్టీకి లేచాను. ఫోర్ థర్టీకి మేలుకొచ్చి ఫోర్ ఫైవ్ వరకు లేచి ఇంకా మొత్తం పిల్లలు వెళ్ళే వరకే పూజ, ఫొటోస్ అన్నీ తుడుచుకొని క్లీన్ చేసుకొని పూజ చేసుకునేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. అయితే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్కి ఎందుకంటే మొన్న నాగపంచమి రోజు నేను పాలు పోస్తాను ఎవ్రీ సోమ శ్రావణ మాసంలో. సో ఈసారి నాగపంచమి రోజు కుదరలేదండి, నాకు వెళ్ళలేదు టెంపుల్కి. సో ఈరోజు మండే రోజు వెళ్ళి పాలు పోసి వచ్చా వస్తాను అనమాట. అందుకే ఈరోజు తొందరగా ఎర్లీగా లేచాను, లేదంటే కొంచెం లేట్ లేచినా ఇంట్లో పూజ చేసుకునేదాన్ని కదా. టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా అయితేనే మళ్ళీ మంచిగా ఉంటుంది కాబట్టి సో మార్నింగ్ వెళ్దామని అయితే నేనైతే రెడీ అయిపోయి ఉన్నాను. పూజ కూడా అయిపోయింది, సామాన్లన్నీ కూడా సర్దుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే పూజకి వెళ్ళాలి. మా వారు రావాలి, ఇంకా తన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. తను వస్తే వెళ్ళాలి. మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. అట్లాగే video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి.
ఇంకా శ్రావణ మాసంలో మొదటి రోజు దీపం పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ డే మొత్తం ఫోటోలన్నీ పొద్దున్నే ఫోర్ థర్టీకే లేచానమాట. నా పరిస్థితి అయితే దారుణంగా ఉంది అసలుకి. మీకు చెప్తాను ఏం జరిగిందనేది. ఫోర్ థర్టీకి లేచి ఇల్లు వాకిలి బయట లోపలన్నీ ఊడ్చుకొని క్లీన్ చేసుకునేసరికి ఫైవ్ థర్టీ అయింది. స్నానం చేసుకుని ఇంకా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా దూడ్చుకున్నా అంటే జెట్ స్పీడ్లో అనమాట. ఉరకడమే నా పని రోజు అంతా పొద్దునుంచి రన్ చేస్తూనే ఉన్నా రన్ చేస్తూనే ఉన్నా. ఎందుకు ఫాస్ట్ ఎంత తొందర లేచినా ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా అంటే మళ్ళీ పిల్లలకు స్కూల్ టైం అవుతుంది కదా, ఈరోజు స్కూల్స్ ఉన్నాయి. నిన్నటి వరకు నాకు కుదరలేదు హాలిడేస్ ఉన్న రోజుల్లో క్లీన్ చేద్దామంటే. సో ఫైనల్గా ఈ రోజుకి కుదిరిందనమాట. నాకైతే ప్రశాంతంగా ఉందండి. ఇంకా మొదటి రోజు శ్రావణ మాసం కాబట్టి కొబ్బరికాయ కొట్టాను ఈరోజు. బనానా అరటి పండ్లు ఉంటే అవే నైవేద్యం పెట్టాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది దీపం పెట్టిన అంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇంట్లో అంతా. భలే కళ వస్తుంది పూజ చేసే రోజు అయితే మనము. సో ఇంకా కొబ్బరికాయతో స్టార్ట్ చేసి మంచిగా పూజ చేసుకున్నానండి. నా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా సెవెన్ అయిపోయింది. అటు నేను అక్కడికి ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను, స్టవ్ మీద టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. అంటే అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి, మళ్ళీ లేట్ అయిందంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, కొంచెం అటు ఇటు అయిందంటే వ్యాన్ వచ్చి వెళ్ళిపోతుందని టెన్షన్తో ఫోటోలు ఇంట్లో చాలా ఫొటోస్ ఉంటాయండి. అక్కడ చూపించింది కాకుండా నాకు హాల్లో కొన్ని ఫొటోస్ ఉంటాయి, అట్లాగే బయట ఇంట్లో ఇంట్లో సీనరీలు ఫ్రేమ్స్ ఉంటాయి, డోర్ గుమ్మానికి ఉంటాయి. ఇంకా డోర్ దగ్గర తుడుచుకొని బయట పెట్టుకోవడం అవన్నీ చాలా. చూడండి ఇక్కడ హాల్లో ఇక్కడ ఉంటాయి నాకు కొన్ని, ఇవి కూడా కడుక్కోవాలి, పేపర్స్ మార్చుకోవాలి. ఇంకా ఇక్కడ డోర్ దగ్గర పైన ఉంటుంది అమ్మవారి ఫోటో అది, ఇంకా హాల్లో పైన గణపతి బాబా ఫొటోస్ ఉంటాయి అవన్నీ. సో మొత్తం అనమాట. ఇంకా బయట కూడా తులసమ్మ దగ్గర కడుక్కొని తులసమ్మ దగ్గర బొట్లు అవన్నీ పెట్టుకోసరికి చాలా అంటే చాలా టైం పడుతుంది మనకి. వన్ అవర్లో అయ్యే పనే కాదు, టూ అవర్స్ అన్న మినిమం పడుతుందండి ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. అయినా ప్రతి ఒక్కటి మర్చిపోకుండా చేసుకుంటానండి అంత ఫాస్ట్లో అయినా. ఈరోజు చూడండి, నేను లేచినప్పటి నుంచి వర్షం పడుతుందనమాట. పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఒక వారం గ్యాప్ తర్వాత అనుకుంటా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. చూడాలి ఇది ఎంతవరకు ఉంటుందో, ఉంటుందా తగ్గుతుందా డే మొత్తం వర్షం అనేది. సో ఇంకా పూజ మొత్తం అయిపోయి పిల్లలు తింటున్నప్పుడు నేను కొంచెం క్లిప్ షూట్ చేశాను అనమాట. పొద్దున్నే ఎందుకు చేయలేదంటే నాకు కుదరదండి, అటు ప- పని చేసుకోవాలా, ఈరోజు video షూట్ చేసుకోవాలా, ఇంకా దాంట్లోనే ఉండి నేను చేయలేదన్నమాట. లేదంటే నాకు పిల్లలకి లేట్ అయిపోతుంది కాబట్టి తర్వాత చూసా చూపిస్తున్నాను. ఇంకా ఆగంగా ఆగంలో చూడండి ముగ్గు కూడా ఎట్లా పెట్టాను అనేది. ఫైనల్గా వంట పొద్దున్నే చేసేసానండి. మళ్ళీ నేను గుడికి వెళ్ళి రావాలి, తర్వాత వంట చేసే ఓపిక ఉండదు. ఎందుకు అంటే నేను నిన్న టూ త్రీ డేస్ నుంచి ఫుల్ బయట తిరుగుతూనే ఉన్నాను అనమాట పని మీద. నాకు దానికి మళ్ళీ నైట్ మొత్తం నిద్ర, నాకు ఎట్లా ఉంటుందంటే రేపు పొద్దునే లేవాలి, రేపు పొద్దునే ఏదైనా వర్క్ ఉండింది అనుకున్నప్పుడు నాకు నైట్ మొత్తం నిద్ర పట్టదండి. అదేం దరిద్రమో నాకు అర్థం కాదు, అస్సలే నిద్ర పట్టదు. కానీ నైట్ అంతా నిద్ర పట్టలేదనమాట. అట్లనే ఉన్నా జస్ట్ ఫోర్ టూ వరకు మేల్కొనే ఉండి మళ్ళీ ఫోర్ థర్టీకి లేవాలంటే ఏ మనిషి అన్నా లేస్తారా చెప్పండి. నా పరిస్థితి అంత దారుణంగా ఉందనమాట. నాకు ఒక్కొక్కసారి నిద్రనే పట్టదు. అదేందో అండి, నాకు బాగా నిద్ర అంటే ప్రాబ్లం ఉంది ఉంది నాకు. ఏమంటారు నిద్ర నిద్రలేమియా ఏం సంథింగ్ అంటారు కదా, ఆ ప్రాబ్లం ఉండింది. నేను అస్సలు పడుకోను నైట్లో, ఫుల్ థింకింగ్ అనమాట. అన్నీ వస్తుంటాయి నైట్లోనే వస్తుంటాయి నాకు, ఎక్కడ లేని ఆలోచన, ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించినట్లే ఉంటుంది నా పరిస్థితి నైట్లో. మేల్కొనే ఉంటాను, అట్లనే ఉంటాను, దొర్లుతూనే ఉంటాను బెడ్లో, బట్ నిద్ర రాదు నాకు. ఇంకా మొత్తానికి రాకపోతే ఎంత అని నేను ట్రయల్ చేస్తానండి చాలా, అవని ఇవని యోగాలు ఆసనాలు కూడా వేస్తాను నైట్ టైంలో, అయినా నిద్ర రాదు. ఇంకా అదే అదే కొట్టుకొని కొట్టుకొని టూ త్రీకి పడుకుంటాను అనమాట. యశు అల్లరి చేయకు నాన్న, పడుకుంటాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పిల్లలు అరుస్తున్నారనమాట, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. సో ఈ రోజుకి ఈ రోజే వ్లాగ్ రిలీజ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మళ్ళీ రేపు ఈ రోజు వ్లాగ్ రేపు పెడితే బాగోదు కదా. ఇంకా కొన్ని వ్లాగ్స్ ఉన్నాయండి నా దగ్గర పెండింగ్లో చాలా, అవన్నీ రిలీజ్ చేయాలి. సో అందుకే ఈ వ్లాగ్ కూడా ఈరోజు టూ వ్లాగ్స్ అయితే రిలీజ్ చేశాను అనమాట. ప్లీజ్ అందరు చూడండి, వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా గుడికి వెళ్ళాలి కాబట్టి మొన్న నాగపంచమికి వెళ్ళలేదు కదా, నేను ఎవ్రీ సా ఫ్రై సోమ్ శ్రావణ మాసంలో నాగపంచమికి వెళ్తాను, నాకు ఎవ్రీ టైం పడుతుంది. ఈసారి పడలేదండి గుడికి వెళ్ళడం, నాకు అదొకటి ఉండిపోతుంది ఒకవేళ వెళ్ళకపోతే. ఇంకా అందుకే గుడి కోసం ప్రసాదంకి బనానా, ఇంకేమంటారు అవి పసుపు, కుంకుమ, వత్తులు, అగరబత్తులు, పువ్వులు అయితే అక్కడే తీసుకుంటాను. కొబ్బరికాయ కూడా స్టాక్ ఇంట్లో తెప్పించాను, ఒకటి తీసుకెళ్తాను, ఇంకొకటి కుదిరితే అక్కడ తీసుకుంటా. నాన్న అరవకు నానేషు, పిల్లలు ఒక్కటే అరుస్తున్నారు ఈరోజు అట్లా అనమాట.
జస్ట్ ఇందాకనే స్కూల్ నుంచి వచ్చారు కదా, అందుకే ఒకటే అరుస్తున్నారండి. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అని చెప్పినా కూడా అట్లనే అరుస్తున్నారు అనమాట. ఇంకా మిశ్రి, పసుపు, కుంకుమ ఇవన్నీ ఈ బుట్టలో వేసుకుంటున్నాను. గుళ్ళో అవసరం ఉంటాయి కదా. పాలు పాలు ఒకటి పసుపు కుంకుమ తీసుకున్నాను కాబట్టి పాలు ఒకటి, ఇంకొకటి వస్త్రం ఒకటి, అట్లాగే కొన్ని ఏవో తీసుకోవాల్సినవి ఉన్నాయండి, అవి అక్కడే తీసుకుంటాను. అక్కడ దొరికిపోతాయి షాప్ దగ్గరే కాబట్టి. సో ఇంకా నేనైతే రెడీ అయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా ఇంకోసారి దండం పెట్టుకొని ఇప్పుడైతే గుడికి బయలుదేరాలి. అక్కడైతే నేను video ఏం షూట్ చేయను, ఎందుకంటే పూజ మీద ఇంట్రెస్ట్ పెట్టాలి కానీ video మీద కాదన్న ఫీలింగ్. అంటే కొన్ని దగ్గర కుదిరి నేను ప్రశాంతంగా ఉండి అంటే పెడతాను. సో ఈరోజు అయితే నాకు video తీసి పెట్టేంత లేదండి, అక్కడ మనకు మనమే ప్రాసెస్ చేసుకోవాలి కాబట్టి కుదరదు అనమాట video షూటింగ్. సో అందుకే నేనేం షూట్ చేయను. సో టూ త్రీ డేస్ నుంచి నా పరిస్థితి దారుణంగా అంటే దారుణంగా ఉండింది కాబట్టి నాకు అస్సలు చా చాతనవ్వట్లేదు, వామిటింగ్ వచ్చినట్టుంది, ఎట్లెట్లనో ఉందన్నమాట. ఇంతలోనే మా వారికి ఫోన్ చేస్తే ఇంకా వచ్చి తను కూడా రెడీ అయిపోయి బొట్టు పెట్టుకుని ఇంకా ఈరోజు ఇప్పుడు గుడికి అయితే బయలుదేరిపోతాము. గుడికి నుంచి వచ్చినాక ఒక ఘనకార్యం చేసామండి, అది చూపిస్తాను మా ఘనకార్యం ఏందనేది, ఏం చేసామనేది. మీరు నవ్వుతారేమో video చూస్తే. ఇప్పుడు నేను ఈ శారీ కట్టుకుని చూస్తున్నారా, ఈ శారీ నేను ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేను అప్పట్లో నేర్చుకునేటప్పుడు కుట్టుకుంది. అయితే అప్పుడు నేను మిషన్ నేర్చుకునేటప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఎండింగ్ టైంలో కుట్టుకున్నాను అనమాట. జస్ట్ త్రీ హండ్రెడ్కి అండి ఈ శారీ. చాలా అంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, కంఫర్ట్గా ఉంటుంది, మనం డే మొత్తం క్యారీ చేయొచ్చు, అంత బాగుంది ఈ శారీ అయితే. ఇట్లాంటి రెండు చీరలు ఉంటాయి నా దగ్గర. సో నేను కుట్టుకున్న బ్లౌజే ఇది. సో అయితే ఈరోజు ఇంకో బ్లౌజ్ కుట్టుకుందాం, రేపు శ్రావణ మాసంకి వేసుకుందాం. అది కూడా డైలీ యూస్ శారీ, మొన్న మా ఆడబిడ్డ పెట్టిన చీర. సో దానికి మార్కింగ్ వేసుకొని పేపర్ మీద డ్రాఫ్టింగ్, అదే సారీ క్లాత్ మీద డ్రాఫ్టింగ్ వేసుకొని నేను రజని ఇద్దరం కలిసి క్లాత్ని కట్ చేస్తున్నాం అనమాట. ఒక్కొక్క కళాఖండం కాదు మావి. <laughs> అంటే నాకు గ్యాప్ వచ్చిందండి, నేను మిషన్ నేర్చుకున్న వెంటనే నేను ఇటు ట్రైనింగ్కి వెళ్ళిపోయాను కదా. ట్రైనింగ్లో మాకు రికార్డ్ వర్క్ రాయడం అదే చాలా ఉండింది, బట్ క్లాతింగ్ అదంతా అంత పెద్దగా చేయలేదు మేము. ఇప్పుడు ఆ క్లాత్ కట్ చేయాలంటే చే చేతులు షివరింగ్ అవుతుంది, దాంతో నా సిజర్ పని చేయక మహేశ్వరి సిజర్ తీసుకొచ్చి ఇంకా అటు సైడ్ రజని ఇటు సైడ్ నేను కట్ చేస్తున్నాం అనమాట. మొత్తానికి ఎట్లాగో అట్లా కట్ చేస్తున్నామండి. నాకైతే పర్ఫెక్ట్గా రాదు. మా బుక్ మాకు బుక్స్ ఉన్నాయి కదా వాళ్ళు చెప్పింది, ఆ బుక్స్ని మా ముందు పెట్టేసుకొని వాటిలో మెజర్మెంట్ చూసుకుంటూ ఎట్లా ఎట్లా డ్రాఫ్టింగ్ వేయాలని చూసుకుంటూ ఆలోచించుకుంటూ కట్ చేస్తున్నాం అనమాట. ఒక్కరమైతే కొన్ని మిస్టేక్లు అవుతాయి, ఇద్దరం కాబట్టి కొంచెం నా నేను తప్పు చేసినా ఆమె చెప్తుంది, ఆమె తప్పు చేసినా నేను చెప్తా అన్నట్టు, తనేమైనా కట్ చేసినా నేనేమైనా కట్ చేసినా ఇట్లాగే ఇద్దరు ముగ్గురు ఇట్లా కూర్చొని కట్ చేస్తామన్నమాట మేము నేర్చుకున్న వాళ్ళందరం. మా ఇంట్లో వాళ్ళు చెప్తారు మేము ఏదో నేర్చుకుని పొడి చేసినట్టు, ఇదో వాళ్ళకు కుట్టండి వీళ్ళకు కుట్టండి, కుడుతూ ఉంటే వస్తాయి, ఎవరైనా మూతి మీద కొడతారండి సరిగా కుట్టకపోతే. <laughs> అయితే ఈ కళాఖండం చేయబోతున్నాం అనమాట. రేపు కుడతాను నేను బ్లౌజు, ఈరోజైతే ఓన్లీ కటింగే చూపిస్తాను. రేపు కుట్టిన తర్వాత ఒకవేళ ఓకే సక్సెస్ అయిందంటే చెప్తా, చూపిస్తాను. సక్సెస్ అయినా కాకపోయినా మీకు చూపిస్తాను అనమాట, ఎట్లా కుడుతున్నా ఎట్లా వచ్చింది నా కళ నా ఘనకార్యం అనేది.
సో ఇదండి ఈరోజు video అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి అట్లాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి వెళ్ళండి. డైలీ సపోర్ట్ చేస్తూ ఉండండి, లాంగ్ వీడియోస్ చూస్తుండండి, కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏందనేది. సో మా శ్రావణ మాసం అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఇంకా one week, hardly one week daily పూజ చేస్తాను, డైలీ దీపం పెడతాను. ఇంకా తొందరలో వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది. సో నిన్న అవి ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్ అయితే రాబోతాయండి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట. ప్లీజ్ మీరు మర్చిపోకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్ ఉంచుకోండి. అప్పుడే నేను video పెట్టిన వెంటనే మీకు video నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో నా వీడియోస్ అయితే ఎవ్రీడే టెన్ థర్టీ లెవెన్ లోపు వస్తుంది. ఒకవేళ కుదిరితే ఈవినింగ్ కూడా వస్తాయి, రెండు రెండు వీడియోలు ఉంటే ఒక ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో కూడా వస్తాయండి. సో ఇది video అయితే ఎండ్ అవుతుంది. Thank you so much.